హాయ్, హలో, నమస్తే, welcome to Kiran T V. నేను మీ ప్రజ్ఞ. సాధారణంగా మహిళలు వ్యాపారం మొదలు పెట్టారంటే అది బొటిక్కో, మేకప్ స్టూడియోనో, IT కన్సల్టెన్సీనో, ఇలా ఎన్నో రంగాలు ఉన్నాయి. కానీ కోడ్ల వ్యాపారం మొదలుపెట్టిన మన భావనారెడ్డి గారు మనతో ఉన్నారు. హాయ్ అండి భావన గారు.
హాయ్.
చూస్తున్నాం మీ పౌల్ట్రీ ఫామ్ని. అసలు ఎలా వచ్చింది థాట్?
హ్మ్.
అంటే జనరల్గా మహిళలు ఏదైనా మొదలు పెట్టాలంటే ఒక బొటిక్ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, కానీ ఫార్మింగ్లో దిగాలి, అది కోడ్ల వ్యాపారమే అవ్వాలి అని ఎలా వచ్చింది?
హ్మ్.
ఎవరన్నా ఐడియా ఇచ్చారా, లేకపోతే మీరే ఇందులో ఆలోచించి దిగారా?
నేను ముందు స్టార్టింగ్‌లో ఫస్ట్ ప్రొడక్షన్ సైడ్ ఏదైనా అంటే ఈ పౌల్ట్రీకి సంబంధించిందని ఏం కాదు. ఏదో ఏదైనా ప్రొడక్షన్ చేద్దాము అని లాక్‌డౌన్‌లో ఒకసారి సెర్చ్ చేస్తా ఉన్నా. అంటే షార్ట్ పీరియడ్‌లో ఏదొస్తుంది, లాంగ్ పీరియడ్‌లో ఏదొస్తుంది, ఎవ్రీ మంత్ మనకి ఇన్‌కమ్ జనరేట్ అవుతుంది. మేము బ్యా నా బ్యాక్‌గ్రౌండ్ అంతా అగ్రికల్చర్ ఫ్యామిలీ కదా! కొంచెం బర్డ్స్‌కి, యానిమల్స్‌కి కొంచెం దగ్గర పెరిగినాను కాబట్టి ప్రొడక్షన్ ఇది చూస్ చేసుకున్నాను. అంటే దగ్గరుండి మనం, నేను మార్కెటింగ్ ఫీల్డ్‌లో ఉన్నాను. నేనే ఓన్‌గా మార్కెటింగ్ చేసుకునేది ఏది ఉంది అంటే ఎక్కువ కన్జ్యూమ్ డైలీ ఎక్కువ ఏం తింటామో అది ఎక్కువ చూస్ చేసుకొని ఈ ఫీల్డ్‌లోకి వచ్చాను అన్నట్టు.
అంటే వీటి గురించి ఆల్రెడీ మీకు ఒక ఐడియా ఉన్నింది అండ్
ఆ, ఈ ఫీ ఈ ఫీల్డ్ గురించి అసలు నాకు జీరో నాలెడ్జ్. నేను ఫస్ట్లో వచ్చినప్పుడు కూడా ఫస్ట్లో గ్రౌండ్ గ్రౌండ్ ముందు గ్రౌండ్ వర్క్ చేశాను. అంటే కమర్షియల్ వేలో వేలల్లో బర్డ్స్ పెంచడానికి, ఇళ్ళల్లో కొంచెం పెంచడానికి తేడా ఉంటుంది కాబట్టి స్టార్టింగ్లో నేను ఏం చేశానంటే కమర్షియల్గా ఎవరెవరు పెంచుతున్నారు ఏంటి అని యూట్యూబ్ మెయిన్ సోషల్ మీడియాను చూస్ చేసుకొని ఆ ఉన్న ఫార్మర్స్ని వెళ్ళి కలవడము. అంటే ఫెయిల్యూర్ ఫార్మర్స్ని కలిసాను, సక్సెస్ ఫార్మర్స్ని కలిసాను. ఫెయిల్యూర్ అయిన వాళ్ళు అక్కడ ఏం మిస్టేక్ చేస్తున్నారు, సక్సెస్ అయిన వాళ్ళు ఎందుకు సక్సెస్ అయినారు, అక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటి, అట్లా స్టార్ట్ చేసి నేర్చుకున్నాను. నాకు చాలా మంది నన్ను చూసి చాలా మంది లేడీస్ కూడా చాలా మంది వచ్చారు ఈ ఫీల్డ్లోకి.
చాలా ఇన్స్పిరేషన్ అయితే ఉంది మీ స్టోరీ.
అవునవును.
ఎలాంటి సపోర్ట్ వచ్చింది? అంటే జనరల్ గా మహిళలు ఏదైనా మొదలు పెట్టాలంటే ఇంట్లో వాళ్ళు కానీ సొసైటీ కానీ చాలా అడ్డుపడుతుంది.
ఉమ్. ఆ.
అలాంటిది మీకు ఎలాంటి సపోర్ట్ దొరికింది ఇందులో?
మామూలుగా డిస్కరేజ్ చేయడం కానీ ఏమి చేయలేదు, అందరు బాగా సపోర్ట్ చేశారు, అందరు ఎంకరేజ్ చేశారు, వచ్చారు అందరు. నాకు బిజినెస్ సపోర్ట్ కూడా చాలా వరకు చాలా బాగా చేస్తారు ఇప్పటికీ కూడా.
అంటే ఎవరైనా మొదలు పెట్టాలంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ పడుతుంది ఇందులో?
ఒక ముందు ఫైవ్ హండ్రెడ్ బర్డ్స్ అట్లా దాంతో స్టార్ట్ చేస్తే బెటర్. ఇప్పుడు చాలా మంది డ్వాక్రా మహిళలను మహిళలు కూడా త్రీ ల్యాక్స్ వరకు లోన్ సపోర్ట్ తీసుకొని కూడా స్టార్ట్ చేస్తున్నారు. కాకపోతే వాళ్ళకి కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నవి, కానీ సరే వన్ టైం వాళ్ళ వాళ్ళ మిస్టేక్, వేరే వాళ్ళ మీడియేటర్స్ వాళ్ళ మిస్టేక్ అయ్యి వాళ్ళకి బ్రీడ్ సరిగ్గా వెళ్ళట్లేదు, దాన్ని మైనస్గా తీసుకోకుండా నెక్స్ట్ వచ్చేది ఫర్దర్గా కరెక్ట్గా బ్రీడ్ చూస్ చేసుకొని స్టార్ట్ చేసుకోవచ్చు మహిళలు కూడా.
అంటే మన దగ్గర ఉన్న బ్రీడ్ ఏంటండి?
సొనాలి ఉంది, అసిల్ ఉంది, కావేరి ఉంటుంది, కడక్నాథ్, గిన్ని, టర్కీ ఇవన్నీ ఉంటాయి.
ఇవన్నీ నాటుకోడి సంబంధించిన బ్రీడ్స్.
కాకపోతే నాటుకోడికి సంబంధించిన బ్రీడ్స్ ఇవైతే స్టార్టింగ్ లో ఉన్న వాళ్ళకి ఇది నే ఇది నేర్చుకోవడం ఈజీ. అంటే బ్రూడింగ్ కానీ ఏదన్నా కానీ ఒక మొటాలిటీ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఇది చూస్ చేసుకోవచ్చు. తర్వాత వాళ్ళ చుట్టూ ఉన్న మార్కెట్ని బట్టి వాళ్ళకి బర్డ్ ఏది మార్కెటింగ్ ఉందో దాన్ని బట్టి కూడా చేసుకోవచ్చు.
అంటే ఎంత ప్లేస్ సరిపోతుంది అంటారు?
వన్ ఫీట్ వచ్చేసి one bird, one square feet వచ్చేసి వన్ బర్డ్.
okay.
అంటే ఒక ఫిఫ్టీన్ టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్కి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ బర్డ్స్. అంటే అవి ఫ్రీగా మూవ్ అవ్వాలి, ఎక్కువ కంజెస్టెడ్ అయితే కూడా వెయిట్ రాదు. అలా చూసుకొని కొంచెం స్పేస్ ఫ్రీగా తిరగడానికి ప్లేస్ ఇచ్చేలాగా ప్లాన్ చేసుకుంటే.
అంటే మన దగ్గర గుడ్లు తెచ్చుకుంటామా లేకపోతే ఎలా ఉంటది? హ్యాచరీ చేస్తాము అని విన్నాను నేను.
అవునవును, మనము మనకి ఇక్కడ పేరెంటల్ ఉన్నవి మనమే ఓన్గా పేరెంటల్ మెయింటైన్ చేసి మనమే హ్యాచ్ చేసి ఇస్తూ ఉంటాము.
ఎలా అంటే ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఫీడింగ్ ఎలా?
అవన్నీ వాళ్ళందరికీ కం అది చిక్కిచ్చే ముందు గైడ్ చేస్తాను ఖచ్చితంగా.
ఇందులో త్రీ స్టేజెస్ ఉన్నాయని విన్నాను నేను. అంటే ఒకటి చిక్ స్టేజ్, గుడ్డు బయటికి రావడం, తర్వాత ఒక టూ మంత్స్ ఇంకొక పీరియడ్ ఉంటుంది, తర్వాత కటింగ్ పీరియడ్ అని విన్నాను. ఎలా అంటే ఎన్ని మంత్స్ లో?
అంటే ఫస్ట్ పీరియడ్ వచ్చేసి బ్రూడింగ్ ఉంటుంది. డే ఫస్ట్ నుంచి ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు brooding, thirty four degrees brooding, అంటే వాటికి హీట్ ఇచ్చి ఆ థర్టీ ఫోర్ డిగ్రీస్ దాంట్లో మనం పెట్టుకోవాల్సి వస్తుంది. తర్వాత నుంచి మెల్లమెల్లగా టెంపరేచర్ తగ్గించుకుంటూ ఆఫ్టర్ టెన్ డేస్ తర్వాత నుంచి వాటిని ఫ్రీగా వదిలేయచ్చు. మొత్తం క్లోజ్డ్ రేంజ్ కాకుండా ఫ్రీగా వదిలేస్తా చేస్తా.
కటింగ్కి ఏ ఏ టైం అంటే ఎంత డ్యూరేషన్ పడుతుందండి?
ఇవి హండ్రెడ్ డేస్ పడుతుంది.
Hundred days. And market down ఉన్నప్పుడు అంటే జనరల్గా అమ్మడానికి వెళ్ళినప్పుడు అంటే ఏదైనా బడ్జెట్ రేంజ్ ఒకటి ఫిక్స్ చేసుకుంటారా అంటే మీ దగ్గర నుంచి బయటకు వెళ్ళినప్పుడు, లేదా?
బడ్జెట్ రేంజ్ అంటూ వీటికి ఏముంటుంది కానీ ఇప్పుడు రేట్ బా పర్వాలేదు. మొన్నటి వరకు అయితే one seventy rupees, one eighty rupees అలా ఉంది. ఇప్పుడు టూ హండ్రెడ్కి అయితే తగ్గలేదు. ప్రొడక్షన్కి మైనస్లోనైతే వెళ్ళట్లేదు, అదొకటి మాత్రం ఉంది. అంటే ఇంకా కొంచెం మంచి ప్రైస్ వస్తే ఫార్మర్ ప్లెజర్లో ఉంటాడు కాబట్టి.
మన దగ్గర ప్రైస్ ఎలా ఉంది?
ఇప్పుడు మేల్ వచ్చేసి టూ థర్టీ రూపీస్ అలా పోతుంది.
మిక్స్డ్ వచ్చేసి టూ ట్వంటీ రూపీస్ పోతుంది. ఒక్కొక్కసారి ఎలా ఉంటుంది అంటే కొన్ని టైంలో బర్డ్ షార్టేజ్ ఉన్నప్పుడు ఫార్మర్ డిమాండ్గా కూడా అమ్ముకుంటాడు. కొందరు ఫార్మర్స్ అయితే ఓన్గా వాళ్ళే టూ ఫిఫ్టీ రూపీస్ అంటే తక్కువ క్వాంటిటీ తీసుకుంటాడు, వాళ్ళే two fifty rupees two sixty rupees అలా ఓన్గా చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళ దగ్గరకు వచ్చి రీటైల్గా చేసుకుంటారు, అంటే త్రీ హండ్రెడ్ రూపీస్కి ఒక బ కేజీ లాగా అట్లా కూడా అమ్ముతారు. కానీ బల్క్లో కాదు, జస్ట్ ఒక్కొక్క పీస్ రెండు రెండు పీస్లు అట్లా కూడా చేస్తూ ఉంటారు. ఇంకా
అంటే ఎప్పుడన్నా సీజన్ని బట్టి వ్యాక్సినేషన్స్ కానీ, అంటే దాని హెల్త్ ఎలా చూసుకోవాలంటారు?
వ్యాక్సినేషన్ షెడ్యూల్ వచ్చేసి ఫస్ట్ మంత్లోనే ఎక్కువగా ఉంటుంది. డాక్టర్ అడ్వైస్తోనే ఫస్ట్ వ్యాక్సిన్ వచ్చేసి లసోటా, సెకండ్ డోస్ వచ్చేసి గంబోరా, థర్డ్ డోస్ వచ్చేసి లసోటా డబల్ డోస్. ఇంకా ఈ మధ్యలో యాంటీబయాటిక్స్ కానీ ఏమన్నా ఒక డాక్టర్ అడ్వైస్తో చేసుకుంటే మరీ బాగా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనము ఇలా వచ్చాము, బర్డ్ ఎలా ఉంది ఏంటి అంటే నోస్ నోస్ దగ్గర ఐస్ ఎలా ఉంది, then bird ఫ్రీగా మూవ్ అవుతుందా లేదా, ఏమన్నా డిసీజ్ ఉందా, ఏదైనా డిసీజ్ ఉన్నప్పుడు దాన్ని పక్కన సపరేట్ చేయడము అలా చేసుకుంటే మంచిది.
అంటే ఎప్పుడన్నా లాస్ కానీ అలా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా ఇందులో?
లాస్ అయితే తక్కువనే ఉంది, సొనాలీలోనైతే తక్కువ ఉంటుంది. కొంచెం అసిల్లో బాడీ వెయిట్ తొందరగా వస్తుంది, అది కొంచెం సెన్సిటివ్ బర్డ్. సొనాలీలో మోటాలిటీ ఇప్పుడు మనం సిఆర్డి ఏదన్నా వచ్చినా కానీ బాయిలర్లో బ్యాచ్ బ్యాచ్ ఎగిరిపోతూ ఉంటుంది. దీంట్లో ఏంటంటే రికవరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. లాస్ లాస్ రేషియో అయితే సొనాలీలో తక్కువనే.
ఎలాంటి సపోర్ట్ ఇస్తారండి? అంటే మనము ఇప్పుడు ఒకరు వచ్చి మీ దగ్గర కొన్నారు, సో వాళ్ళకి ఎంతవరకు మీరు సపోర్ట్ ఇస్తున్నారు?
మార్కెటింగ్ సపోర్ట్ ప్రాపర్గా ట్రైనింగ్ ఇస్తాను, ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి, లేదు వాళ్ళు చేస్తున్నారా లేదా అని మళ్ళీ డౌట్ వచ్చినప్పుడు వీడియో కాల్ చేసి చెక్ చేస్తాను. వాళ్ళు ఏమన్నా చేయలేదు అంటే మళ్ళీ మళ్ళీ చెప్పి చేపిస్తాను. అంటే టెంపరేచర్ ఇంత ఉందా లేదా తెలుస్తూ ఉంటుంది కదా నాకు వీడియో కాల్లో, లేదు ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి అని ఖచ్చితంగా వాళ్ళు చేసుకునేంత వరకు చెప్తూనే ఉంటాను.
సో ఫైనల్గా మహిళలకి ఎలాంటి సజెషన్స్ వస్తారు? అంటే చాలా మంది కోడ్ల పెంపకానికి ముందుకు రారు. సో మీరు పర్సనల్గా చూశారు, పెంచారు కాబట్టి మీరు ఎలాంటి సలహా ఇస్తారు వాళ్ళకి?
మహిళలు ఇప్పుడు చాలా మంది వచ్చారండి, ఇప్పుడు ట్రేడింగ్లో ఉన్నారు. ఉమెన్ ఉమెన్ లేదు అనేది ఏ ఫీల్డ్లో లేదు. పౌల్ట్రీ ఫీల్డ్లోనైతే లేయర్ లేయర్ ఫార్మింగ్లోనైతే కొన్ని లక్షల కోళ్ళు మెయింటైన్ చేసే వాళ్ళు అమ్మాయిలు చాలా మంది ఉన్నారు. మన మన ఈ ఫీల్డ్లో ఉన్నారు, ఫార్మింగ్లో ఉన్నారు, ట్రేడింగ్లో ఉన్నారు, చాలా వరకు వచ్చేసారు మహిళలు కూడా ఈ ఫీల్డ్లోకి. నేను ఒక్కదాన్నే కాదు, చాలా మంది ఉన్నారు కూడా.
సో thanks అండి.
ఓకే.